ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తి రూపిణి ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచెర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని ఓం రామం జామై ఓం రామ్ ఓం త్రం ఓం నమ శివాయ వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయ నమో. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. కట్టెదుట గోవింద సూక్ష్మ రూపం. నా కన్నుల ముందు నడయాడే సూక్ష్మ రూపుడా, నా కనుల ముందు నడయాడే సూక్ష్మ రూపుడా, అకలంక అలంకృత శోభిత శ్రీనివాసుడా. నా కనుల ముందు నడయాడే సూక్ష్మ రూపుడా, అకలంకమలంకృత శోభిత శ్రీనివాసుడా, శోభిత శ్రీనివాసుడా, శోభిత శ్రీనివాసుడా, సూక్ష్మ రూపుడా, శోభిత శ్రీనివాసుడా, నా కనుల ముందు నడయాడే సూక్ష్మ రూపుడా. నీ కమల చరణాల కంతులు కన్నుల కాను చుండెనురా, నీ కమల చరణాల కంతులు కన్నుల కాను చుండెనురా, నీ కరుణకు ఎల్లలు లేవురా నాకు సకలం నీవే గదరా, నీ కరుణకు ఎల్లలు లేవురా నాకు సకలం నీవే గదరా, నీవే గదరా, నీవే గదరా, నాకు సకలం నీవే గదరా. నా కనుల ముందు నడయాడే సూక్ష్మ రూపుడా, ఏ కోరిక లేనే లేదురా, నేను ప్రాకులాడబోనురా, ఏ కోరిక లేనే లేదురా, నేను ప్రాకులాడబోనురా, సాగుతున్నది నీవే గదరా, సాగుతున్నది నీవే గదరా, సతతం నీ అండ ఉంది గదరా. సాకుతున్నది నీవే గదరా, సతతం నీ అండ ఉంది గదరా. ఏ కోరిక లేనే లేదురా, నేను ప్రాకులాడబోనురా. సాకుతున్నది నీవే గదరా, సతతం నీ అండ ఉంది గదరా. లౌకిక భవాల యానంలోన అలౌకిక యానం నాదిరా, లౌకిక భవాల యానంలోన అలౌకిక యానం నాదిరా. మూక దురితల హరించి నిరతాశీసులిస్తుంటావురా, నిరతాశీసులిస్తుంటావురా. మూక దురితల హరించి నిరత నిరతాశిస్తూ నిరతాశీసులిస్తుంటావురా. మగానుల ముందు నడయాడే సూక్ష్మరూపుడా, అకలంకమలంకృత శోభిత శ్రీనివాసుడా, నకనుల ముందు నడయాడే సూక్ష్మరూపుడా. అక్కడ తిరుమలనుంటావు, నాకిక్కడ దర్శనమిస్తుంటావు. అక్కడ తిరుమలనుంటావు, నాకెక్కడ దర్శనమిస్తుంటావు. ఎక్కడ గంచిన నీవే గదరా, ఎల్లరకి అనుభవమీయరా. ఎక్కడ గంచిన నీవే గదరా, ఎల్లరకి అనుభవమీయరా. మిక్కుట భక్తిగానుంటారురా, ఏటి కోళ్ళెట్టుతారురా, ఏటి కోళ్ళంటారురా. ఎక్కడ గంచిన నీవే గదరా, ఎల్లరకి అనుభవమీయరా. మిక్కుట భక్తిగానుంటారురా, ఏటి కోళ్ళంటారురా. చక్కగా గోవింద అంటూ ఉంటారు, వాళ్ళ సదనాల నడయాడరా, వాళ్ళ సదనాల నడయాడరా. అక్కడ తిరుమల నుంటావురా, నాకిక్కడ దర్శనమిస్తావురా. ఎక్కడ గాంచిన నీవే గదరా, ఎల్లరకి అనుభవమీయరా. మిక్కుట భక్తిగానుంటారురా, ఏటి కోళ్ళంటారురా. చక్కగా గోవింద అంటూ ఉంటారు, వాళ్ళ సదనాల నడయాడరా, వాళ్ళ సదనాల నడయాడరా, వాళ్ళ సదనాల నడయాడరా. నా కనుల ముందు నడయాడే సూక్ష్మ రూపుడా, అకలంకమలంకృత శోభిత శ్రీనివాసుడా, నా కనుల ముందు నడయాడే సూక్ష్మ రూపుడా, అకలంకమలంకృత శోభిత శ్రీనివాసుడా, సోమిత శ్రీనివాసుడా.
సూక్ష్మరూపుడా శ్రీనివాసుడా, నా కనుల ముందు నడయాడే సూక్ష్మరూపుడా, అకలంకమలంకృత శోభిత శ్రీనివాసుడా, నా కనుల ముందు నడయాడే సూక్ష్మరూపుడా శ్రీనివాసుడా. శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై సోమవారం ఉదయం తొమ్మిది నలభై ఐదు నిమిషములకు రాసి పాడినటువంటిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి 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 స్వస్తి. ఈ పాట రాసి ఒక పది నిమిషాలకే నాకు పార్థసారథి చిత్రాలు కలిగిన క్యాలెండర్ ఒకటి ఇచ్చాడు. చూచారా స్వామి యొక్క మహిమ ఎంతటి గొప్పదో. కాబట్టి స్వామిని గొలిచిన సర్వం కలుగును. శుభం భూయాత్. స్వస్తి.